ఎంతసేపని మీరు గోడకేసి తల బాదుకోగలరు? రక్తం కారటం మొదలు పెట్టవచ్చు. కానీ ఆ గోడ ఎప్పటికీ విరిగి మీకు దారివ్వదు. మీ దురదృష్టాన్ని ఎన్నాళ్ళని తిట్టుకుంటారు? మామిడి చెట్టు కింద నిలబడి ఎన్నాళ్ళని నారింజ పళ్ళ కోసం ఎదురు చూస్తారు? మీ ప్రాణాలు పోయేదాకా అలా వేచి ఉన్న ఒక్క నారింజ పండు కూడా మామిడి చెట్టు నుంచి రాలిపడదు. ఉన్నదేదో ఉంటుంది అంతే, లేనిది లేదు, ఉండదు. దేన్ని పట్టి ఉంచుకోవాలో ఎప్పుడు విడిచిపెట్టాలో తెలిసినవాడే మేధావి. మీకొకటి చెప్తాను వినండి. నవ్వుతూ ఉన్నవాడు నాలుగు రకాలుగా మాట్లాడుతాడు. బాధతో ఉన్నవాడు భావంతో మాట్లాడుతాడు. ప్రేమతో ఉన్నవాడు చనువుతో మాట్లాడుతాడు. కోపంతో ఉన్నవాడు కేకలేసి మాట్లాడుతాడు. ధనవంతుడు ధైర్యంగా మాట్లాడుతాడు. పేదవాడు పిరికితనంతో మాట్లాడుతాడు. మంచివాడు మార్పు కోసం మాట్లాడుతాడు. అసూయతో ఉన్నవాడు సులకనగా మాట్లాడుతాడు. కానీ జ్ఞానం కలవాడు మౌనంగా మాట్లాడుతాడు. నిజానికి మాట మనిషిని మారుస్తుంది, మౌనం మన మనస్సుని మారుస్తుంది. ఇప్పుడైనా తెలుసుకొని మేలుకో మిత్రమా. జై హింద్.